ఒక ఫ్రెష్గా ఫిల్మ్ చేయాలి అని అనుకుంటున్నప్పుడు గోపిమోహన్ నాకు టూ థౌజండ్ ఫిఫ్టీన్ డిసెంబర్లో చెప్పాడు. చెప్పిన వెంటనే నా మనసులో ఎలాంటి ఫిల్మ్ అయితే చేయాలనుకుంటున్నానో అదే చెప్పెడతాను. చెప్పినప్పుడు ఎగ్జైట్ అయ్యాను. ఎగ్జైట్ అక్కడి నుంచి ఇక అదే పనిలో ఉన్నాం. ఇంకప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆ సినిమానే, అంటే ఆ కథ అంత బాగా డ్రైవ్ చేసింది, అంత ఎగ్జైట్మెంట్ ఇచ్చింది. సో ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీస్లో దీనికి వ్యత్యాసం ఏంటంటే, ఇందులో నా స్పెషాలిటీ ఏంటంటే ఒక ట్రావెల్ ఫిల్మ్ కూడా సేమ్ టైం. ఆ ట్రావెల్ ఫిల్మ్ అవడంతో పాటు ఈ ఇందాక వరుణ్ చెప్పినట్టు ముగ్గురికి కథలు ఉంటాయి. ట్రయాంగిల్ లవ్ స్టోరీలో జనరల్గా అది ఉండదు, ముగ్గురు మధ్య కథే ఉంటుంది. అలా కాకుండా అందరికి ముగ్గురికి కూడా బ్యాక్ స్టోరీస్ ఉంటాయి. అవన్నీ జెల్ చేస్తూ ఒక వండర్ఫుల్ స్క్రీన్ ప్లే సినిమాకి సెట్ అయింది. అంతేకాకుండా ఇంతవరకు నేను చేసిన సినిమాలో ఎప్పుడు కూడా ఇన్ని లొకేషన్లో నేను సినిమా తీయలేదు. అది నాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది. అంటే ఏదో ఎంత ఎగ్జైట్మెంట్ ఇస్తుందంటే అది అన్ని లొకేషన్స్లో షూట్ చేసాం, చాలా ఫ్రెష్గా ఉంటుంది సినిమా. ఈ సమ్మర్లో ఆ కూల్గా ఉంటుందన్నమాట. అంటే కథ, ఎమోషన్స్, మ్యూజిక్ ఇవన్నీ ఎలా ఉంటాయో విజువల్స్ కూడా అంత చాలా బాగుంటాయి. అంటే అంత విజువల్ స్కోప్ ఉన్న సినిమా ఇది. సో చాలా బాగా వచ్చింది, చాలా ఎగ్జైటింగ్ ఉంది. సో ఆల్ ఆస్పెక్ట్స్ అండి ఈ సినిమాలో. గుహన్ ఫోటోగ్రఫీ కానీ, మిక్కీ జే మేయర్ మ్యూజిక్ కానీ అన్నీ కొత్తగా ఫ్రెష్గా ఉన్నాయి. అందరు టెక్నీషియన్స్ చాలా బాగా కష్టపడి పనిచేశారు ఈ సినిమాకి. ప్రేమ్ రక్షిత్ మాస్టర్ మూడు పాటలు చేశాడు, అలాగే శోభి ఒక పాట చేశాడు, సన్ సతీష్ అనే ఒక కొత్త కొరియోగ్రాఫర్ చెన్నై, అతను చాలా బాగా చేశాడు, అతను రెండు పాటలు చేశాడు. సో అందరూ కూడా ఈ సినిమాని ఎంతో ఇష్టంతో ప్రేమించి పనిచేశారు. అందుకే అవుట్పుట్ ఇంత బాగా వచ్చిందని అనుకుంటున్నాను. రేపు ఫోర్టీన్త్ ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా ఇది నా కెరీర్లో చాలా పెద్ద సినిమా అవుతుంది, చాలా పెద్ద హిట్ అవుతుందనే నమ్మకం నాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అలా మా అందరికీ కూడా, టెక్నీషియన్స్ అందరికీ కూడా మంచి పేరు తీసుకొస్తుంది, ప్రొడ్యూసర్స్కి మంచి డబ్బులు తీసుకొస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
మీ ప్రీవియస్ మూవీస్కి దీనికి ఏమైనా మీరు ఎక్స్ట్రా కేర్ తీసుకొని వర్క్ చేసినవి ఏమైనా ఉన్నాయా?
అంటే ఫ్రాంక్గా ప్రతి సినిమాని కేర్ఫుల్గానే పనిచేస్తా ఉండే. ఇది ఇది స్క్రిప్ట్ స్టేజ్లోనే చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. ఎందుకంటే ఇంతకుముందు నేను చేయని విధంగా ఈ సినిమా ఉంటుంది. ఫస్ట్ టైం నేను ట్రయాంగిల్ లవ్ స్టోరీ చేస్తున్నాను. అంతేకాకుండా ఇందులో కామెడీ కూడా చాలా కొత్తగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అది.